ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో రజక వృత్తిదారులపై జరుగుతున్న సామాజిక దాడులు, దౌర్జన్యాలు, అక్రమ కేసుల నివారణకు రజకుల సామాజిక రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు చేయాలని, రాష్ట్ర బడ్జెట్లో బీసీ సప్లాన్ నిధులను వెంటనే వెనుకబడినటువంటి తరగతుల సంక్షేమ అభివృద్ధి కొరకు మాత్రమే వినియోగించుకోవాలని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన్నూరు భాస్కరయ్య గురుశేఖర్ విజ్ఞప్తి చేశారు. బుధవారం కర్నూలు జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన చిట్యాల ఐలమ్మ రజక కార్యాలయ భవనం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం భాస్కరయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు జిల్లా ప్రధాన కార్యదర్శి సి గురుశేఖర్ అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన భాస్కరయ్య మాట్లాడుతూ వీరనారి చిట్యాల ఐలమ్మ నిర్వహించిన పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా చేపట్టి ఈ రాష్ట్రంలో రజక వృత్తిదారులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల పరిష్కారానికి కార్మిక కర్షక భవన్లో ప్రారంభించబడిన చిట్యాల ఐలమ్మ కార్యాలయం దోహదపడుతుందని, భవన నిర్మాణంలో భాగస్వామ్యులైన రజక వృత్తిదారుల జిల్లా నాయకులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు రజకులను ఎన్నికల సందర్భంగా ఓటు బ్యాంకు రాజకీయాలకు వినియోగించుకుంటూ ఎన్నికల అనంతరం వారి సంక్షేమం, అభివృద్ధి గురించి ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం దురదృష్టకరమని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
వృత్తిదారుల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, సామాజిక వేత్తలు, సంఘ అభిమానులతో ఈరోజు వీరనారి ఐలమ్మ కార్యాలయాన్ని నిర్మించుకొని ఈరోజు ప్రారంభించుకుంటానని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. ఈ నిర్మాణ కార్యాలయం ప్రారంభంకి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఏదైతే వీరనారి ఐలమ్మ గారి ఆశయాలతో ఈ కార్యాలయం పనిచేస్తుంది, అదే వృత్తిదారులు ఏ విధాల సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలని చర్చించి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి రాయితీలను కానీ, సబ్సిడీ రుణాలను కానీ వాళ్ళ హక్కులకి కోసం సిపిఎం ఈ రజక వృత్తిదారుల సంఘం పనిచేస్తుంది, వీరనారి ఐలమ్మ కార్యాలయం పనిచేస్తుందని తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు స్వతంత్ర భారతదేశం స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా నేటికి కూడా రజక వృత్తిదారులపై దాడులు, సాంఘిక బహిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టేందుకు ఎస్సీ ఎస్టీ తరాల ఒక సామాజిక రక్షణ చట్టం తేవాలని, 50 సంవత్సరాల నుండి ప్రతి రజక వృత్తిదానికి 5,000 పెన్షన్ మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కేంద్రంగా నడవాలని కోరుకుంటూ ఆ విధంగా నడసద్దని ఆశిస్తూ మేము ఒకటే చెప్తున్నాం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు, నేను వెనకబడిన తరగతులకు సంబంధించినటువంటి ప్రధానమంత్రిని విశ్వకర్మ కౌశల్య యోజన పథకం ద్వారా వృత్తిదారులందరికీ 18 రకాల వృత్తిదారులకి నేను మేలు చేస్తాను, 13,000 కోట్ల రూపాయలు మొదట విడత ఇస్తానని చెప్తే సంతోషించాం, ఆశించాం. కానీ ఇది మోసపూరితమైనటువంటి ప్రకటన, మోసపూరితమైనటువంటి పథకం అనేది తర్వాత తెలిసినటువంటి పరిస్థితి. నరేంద్ర మోడీ గారిని మేము అడుగుతున్నాం, అయ్యా నరేంద్ర మోడీ గారు, వృత్తులు అనేక రకాల వృత్తులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్.